ఈరోజు మేము ఐఫా అవార్డ్స్కి వచ్చాము రానా డిఎస్పి అందరూ వచ్చారు సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ ఎంతోమంది వచ్చారు ఒక కార్లన్నీ దానికోసం వచ్చినాయి ఐఫా అవార్డ్స్ ఐఫా అవార్డ్స్కి వెళ్ళేసి రానా దగ్గుబాటిని మిగతా ఆనందాన్ని చూస్తాం ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి అబుదాబీ కూడా చూడ్డానికి చాలా బాగుంటుంది సో ఐఫా అవార్డ్స్ ఎలా చేస్తారో చూడాలి ఈరోజు మరి ఎస్ బే అని రాశాడు కారు దీంట్లో ఈ బిల్డింగ్లో పార్క్ చేసేవాడి సపరేట్ బిల్డింగ్ ఇచ్చారు పార్కింగ్ పార్కింగ్కి సో ఇలాగా అంతా ఎల్లో బోర్డ్స్ పెట్టారు చూడండి అదంతా దీనికోసమే సపరేట్గా బోర్డ్స్ పెట్టారు చూడండి ఏం అసలు దాని మీద అంత పెద్దగా ఉంది చూడండి ఇది కంప్లీట్లీ ఏసీ మ్యాసివ్ మ్యాసివ్ థియేటర్ ఐఫా అవార్డ్స్ కోసం ఎంత బాగా చేశారు ఫోటోషూట్ కోసం అని వీళ్ళు ఇలా చేశారు ఒక చిన్న సెటప్ చేశారు ఇతిహాది ఎయిర్లైన్స్ కోసం నీట్గా చేశారు చాలా పెద్దదండి ఈ ఐఫా ఫంక్షన్ కోసం చేస్తున్నది ఇది చాలా బాగుంది ఈరోజు మాకు ఈఫా షోలో ఒక వెరైటీ ఎక్స్పీరియన్స్ అయింది అసలు చాలా అన్ని ఐటమ్స్ అన్నీ అమ్మ తినడానికి కానీ సీరియస్గా లోపలికి వస్తానే ఫుడ్ ఐటమ్స్ నాట్ అలౌడ్ అన్నాడు సో సచ్చినట్లు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ అన్నీ కొను చూడండి ఎంతెంత రేటు పెట్టాడు చాలా చాలా మా బాబు ఆల్రెడీ మొదలు పెట్టేసి వచ్చామండి ఇక్కడ చూడండి ఎంత బాగుందో సూపర్గా ఉంటుంది సూపర్గా ఐఫా అవార్డ్స్ ఎంట్రన్స్ మాల్ జోన్ ఎంత బాగుందో ఇవన్నీ రోస్ సెక్షన్ వైజ్ పెట్టారు సెక్షన్ వన్ జీరో వన్ ఇవన్నీ రోస్ అనమాట తర్వాత ఇదేమైంది క్యాఫేరియా ఉంది పెద్ద హోర్డింగు ఎతిహాద్ అనేది యాక్చువల్గా ఎయిర్లైన్స్ అండి ఎట్లయితే ఎమిరేట్స్ తెలిసే ఉంటుంది మీరు ఎమిరేట్స్ పేరు ఎక్కువ విని ఉంటారు అనేది అబుదాబీ వాళ్ళ క్యారియర్ ఆక్చువల్గా నేషనల్ క్యారీయర్ వచ్చేసి యుఏఈకి ఎతిహాదే ఇంచీ పాటలు పెట్టారు మంతి ప్రిర్యాణి సార్ మంతి మంతి ప్రియాణి మంతి okay super so awards on the rum special for special effects okay so special effects the winner yaar abhi ke for special effects visual. the club for Okay, years trust are very proud that is a hero. Nice. Okay, so trust, since inception has collected and distributed over 1 million units of blood and restored eyesight to over 10000 people the establishment of oxygen banks during covid-19 saved countless lives as India's Tourism Minister in the Indian Cabinet and as Rajya Sabha MP, Mr. Chiranjeevi has initiated various development projects and good practices. From a small town boy to a national icon is a testament to the power of passion, perseverance, and an unwavering commitment to excellence. Today, recognizing his immense contribution, IFA honors Megastar Chiranjeevi. With the outstanding achievement in Indian cinema award, we salute the one and only mega-star, Chiranjeevi Kunnummal. No more nominations. Wow, Comes to life with grace and power, Ms. Shabana Azmi, ladies and gentlemen. Along with her, let's welcome the wordsmith who has touched millions of hearts with his writing, leaving an incredible mark in Indian cinema. Mr. Java Doctor. Well, ladies and gentlemen, you give awards, trophies to people to honor them. but today is a strange situation. i have given this trophy to him and i am feeling honored. thank you. నా ఉదయపూర్వ నమస్కారం ఎల్లారి నమస్కారం చాలా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈ ఐఫాకి గతంలో ఇలాంటి ఈవెంట్ జరిగినప్పుడు నేను రెండు మూడు సార్లు వెళ్ళాను అయితే అవార్డు తీసుకోవడం కోసం కాదు అవార్డు ఇవ్వడం కోసం ఒకసారి మినిస్టర్గా వెళ్ళారు మరొకసారి జస్ట్ గెస్ట్గా వెళ్ళారు కానీ ఫస్ట్ టైం ఐఫా నా ఈ నలభై ఐదేళ్ళ ఈ ప్రస్థానాన్ని సినీ ప్రస్థానాన్ని గుర్తించి నాకు ఈ అవార్డు ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది అయితే మరొక పక్క ఈ కి పూర్తి అర్హత నాకు ఉందా అని మన ఒక పక్క అనిపిస్తుంది ఎందుకంటే ఇంత అచీవ్ చేసేవాళ్ళు అనుకుంటే కరెక్టే కానీ దీన్ని ఎంత ఎంతమంది సపోర్ట్ ఎంతమంది కృషి ఎంతమంది ఇలా చిరంజీవి గారు నిలబెట్టడానికి ఒక మెగాస్టార్ నిలబెట్టడానికి ఎంతమంది కృషి చేశారు అనేది అంత అయిపోయాడు ప్రతి ఒక్కరు దీన్ని వెనకబడ్డ వాళ్ళందరికీ కూడా ఈ అవార్డు చెందుతుంది నా యొక్క ఈ కెరీర్ మీరు ఇచ్చిన ప్రేమ అభిమానం ఇవన్నీ కూడా వారందరికీ చెందుతాయి ఆ రకంగా చాలా అదృష్టవంతుణ్ణి నేను అనుకుంటున్నాను మన చదువుల చదువు కానీ మన ఆర్థిక స్థోమత మన పరిస్థితి కానీ మన సోషల్ స్టేటస్ కానీ మా తల్లిదండ్రులు వాళ్ళ కోట్టిన పరిస్థితి కానీ నిజంగానే ఈ స్థాయికి వచ్చేవాడిన ఇంత ఇదిగా ఉండేవాడిన ఈ సినిమా ఇండస్ట్రీ సినిమా పరిశ్రమ ఇంతమంది అభిమానులు లేకపోయి ఉంటే ఆ రకంగా ఈ సినీ తల్లిని నేను ఎంచుకోవడం ఇక్కడ రావాలి నా కెరియర్ సినిమా యాక్టర్గా ఏదైనా సరే మనం ఇక్కడ స్థానం సంపాదించాలి ఆ థాట్ వచ్చిన అద్భుతమైన ఘడియలు ఈ రోజున మీ నా నిలబెట్టేలా చేశాయి సో ఎప్పుడు నేను ఈ సినిమా పరిశ్రమకు ఎప్పుడు రుణపడి ఉంటాను కృతజ్ఞతతో ఉంటాను మరీ ముఖ్యంగా నేను ప్రేమించే అభిమానులకు ఇది ఎప్పుడు పాటే కానీ మళ్ళీ మళ్ళీ అదనిపిస్తుంది మీ అభిమానం ప్రేమ మీ ఈరోజు చప్పట్లు కేకలు కేరికలు లేకపోయాడు మీ అభిమానం కేవలం నాతోనే అనకుండా నాకు సంబంధించినటువంటి నా బంధువులు నా పిల్లలు వీళ్ళందరూ కూడా ఇదే ప్రాంతం ఆదరిస్తూ వాళ్ళకు కూడా అంత మంచి స్థాయిని మీరు ఇచ్చారు దానికి గారు ఈ హాజర్ మాత్రం ఎప్పుడు రుణపడి ఉంటారు ప్రతి ఒక్కరికి మరొకసారి నా సంతోషాన్ని తెలియజేసుకుంటూ ఈ అవార్డు ఇచ్చినటువంటి ఐఫాకి నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుసు Childhood that's all growing up, that is Telugu cinema. Thank you. This is Telugu cinema, you, everybody. <clears throat> Thank you, sir. Thank you. Thank you, sir. Thank you. ఈరోజు చాలా స్పెషల్ మీ ఎందుకంటే నాకు నన్ను చేయి పట్టుకుని ఫిలిం ఇండస్ట్రీకి తీసుకొచ్చి ఫ్లైట్ దాకా తీసుకొచ్చి ఎక్కించి తెలుగు చలనచిత్ర పరిశ్రమ పరిచయం చేసిన ఇండస్ట్రీ అండ్ బీన్ కంటిన్యూ బై ద బ్లెసింగ్స్ ఆఫ్ మై పేరెంట్స్ మదర్ అండ్ ఫాదర్ తెలుగు మలయాళం కన్నడ Indian. So, this being the 50th year of my entry into the industry, and I dedicate this to my parents, and I'm very much thankful to all the affection Covered by my.